శ్రీ గురుభ్యో నమః. శ్రీ గణేశాయ నమః. ఓం నమో భగవతే వాసుదేవాయ. మాఘపురాణం 15వ అధ్యాయం. సుబుద్ధియు అతని కుమార్తెయు ఆమె భర్త మొదలగు వారు మాఘస్నానం వలన కలిగిన ఫలితములచే సమస్త దోషములు పోగొట్టుకొని సుఖించిరని సాంబశివుడి పార్వతికి తెలియచేయగా తిరిగి నీలకంఠుని పార్వతీదేవి ఈ విధంగా ప్రశ్నించింది. నాథా, సుబుద్ధి కుమార్తె వృత్తాంతం ఆమూలాగ్రంగా తెలియచేసితిరి. మరి సుబుద్ధి శిష్యుడకు సుమిత్రుడు ఏమైనాడు? అతడు ఏ స్థితిలో ఉన్నాడు వివరించుడు అని వినహు కుతూహలంగా ఉంది అని సాంబశివునికి ఉంది. అందులకు పార్వతీపతిట్లు వివరించెను. సుమిత్రుడు గురువుగారి కుమార్తెతో సంభోగ క్రీడలు తెలియాడింది మొదలు అతనికి ఘోర పాపం అంటేను. తాను చేసిన పాపమునకు ఫలితం అనుభవించుచుంటిని కదా అని పశ్చాత్తాప మనస్కుడై గురువుగారి దగ్గరికి పోయి గురువు పాదములపై పడి, గురువర్య, నేను మహాపాపినైతిని. క్షణభంగురమైన తుచ్చ కామవాంఛకు లోబడిపోయి నీ కుమార్తెకు సుశీలతో కూడి తిని. అయినను అది నా దోషం కాదు. నేను పూజాద్రవ్యములు తెచ్చుటకు అడవికి పోచుంటిని. దారి ఎందున్న ఉద్యానవనంలో నీ కుమార్తె చెలికెత్తలతో బంతులాడుచు నేను ఏకాంతంగా పోవుట చూసి నెమ్మదిగా నా వెంటొచ్చింది. నేను అటు అడవి మధ్యకు పోయి ఒక కోనేటి వద్దనున్న చెట్టు కింద విశ్రమించగా నీ కుమార్తె మెల్లమెల్లగా నా చెంత చేరి నన్ను మంచి మాటలతో వంచించి తన కామ వాంఛ తెలియజేసింది. నేను అందులో ఒప్పుకొనలేదు. నన్ను బలవంత పెట్టింది. నన్ను క్షమించమని చెవులు మూసుకుంటుని. ఇక లాభం లేదని నాతో నీవు క్రీడించుదువేని నీ ఎదుటే ప్రాణత్యాగం అనురించుకుందునని చెప్పేసరికి నాకు భయం కలిగి నిజంగా ఆమె ప్రాణత్యాగమే చేసుకున్నచో మీరు నన్ను తప్పక దండించెదరని వెరచి ఆమెతో క్రీడించి ఆమె వాంఛను తీర్చితిని. ఇందు నా తప్పేమీ లేదు. అయినను నేను మహాపాపం అనుభవించుచున్నాను. నేను కూడా పాపరహితుడు ఎటులు కాగలేనో సెలవిమండి బతిమాలెను. శిష్యుడు పలికిన మాటలు సుబుద్ధి విశ్వసించి తన కుమార్తె వల్లే తన శిష్యుని కూడా పాపరహితం చేయనించి, సుమిత్ర, నీ పాపకర్మకు ప్రాయశ్చిత్తముంది. నీవును మావలే పాపరహితుడు కాగలవు. అదెట్లనా నీవు గంగానదీ తీరమునికి వెళ్ళి అచట 12 సంవత్సరాలు తపస్సు చేసుకొనుము. ఆ తపస్సుచే కలుగు ఫలితం వలన పాపపు మబ్బులు విడిపోయినట్లుగా నశించును. అప్పుడు నీవు ముక్తుడు వధువు అని శిష్యునితో చెప్పెను. ధన్యోస్మి ధన్యోస్మి, మీ ఆజ్ఞ ప్రకారమే నేను ఇప్పుడు ప్రయాణ సన్నిధుడవుచున్నాను అని గురువర్యులకు దండ ప్రణామములు ఆచరించి గంగానదీ తీరమునకు బయలుదేరాను. అటుల ప్రయాణమై సాగిపోచుండగా మార్గమధ్యమున గుట్టలు కొండలు సలిగేళ్లు దాటి ఒక అరణ్యమధ్యమునకు వెడలెను. అచ్చట మనోహరమైన ఆహ్లాదమనరించి దృశ్యములు కనిపించినవి. క్రూర మృగములు సాధుజంతువులు కలిసిమెలిసి తిరుగుచున్నవి. మయూరములు సర్పములు విచ్చలవిడిగా తిరుగుచున్నవి. పరస్పర వైరుధ్యములు ఏమాత్రం కనిపించలేదు. అచట ప్రకృతి రమణీయత మనస్సుకు ఆనందమనరించుచున్నది. అట్టి ప్రాంతమందు ప్రయాణ బడలిక తీర్చుకుందామని ఒక వటవృక్షము కింద విశ్రమించి నలుదిశలా పరికించి చూడగా ఒక ఆశ్రమం కనిపించింది.
వెంటనే లేచి ఆ ఆశ్రమం వద్దకు వచ్చి తొంగి చూడగా ఆ ఆశ్రమంలో కొంతమంది పురుషులు, స్త్రీలు, బాలికలు కాషాయంబరములు ధరించి రుద్రాక్షమాలను తిప్పుచూ శ్రీమన్నారాయణని ఫల పుష్ప ధూప దీప నైవేద్యములతో పూజించుచు మాఘపురాణం పఠనం చేయుచుండిరి. మధ్య మధ్య శ్రీహరి విగ్రహంపై అక్షంతలు వేసి హరి హరి అని బిగ్గరగా కేకలు వేయుచు భక్తి శ్రద్ధలతో ఆనందోత్సాహాలతో పూజ చేయుచుండిరి. ఆ దృశ్యమంతటిని సుమిత్రుడు కనులారా గాంచెను. పూజ పూర్తయిన తర్వాత ప్రసాదం అందరూ సేవించిరి. బయట కూర్చుని ఉన్న సుపుత్రికి కూడా ప్రసాదం ఇవ్వగా, స్వామి, మీరు ఆచరించిన వ్రతమెట్టిది? దీని వలన ఫలితమేమి కలుగును? మనుజుడు పాపరహితుడగునా? ఈ నా సందేహములను తీర్పవేడుచున్నాను అని వినయంగా ఆ మునిసత్తములను అడిగాను. పాపములచే పీడించబడుతున్న సుమిత్రుని ప్రార్థన విని అచటనున్న మనుజులందరూ మాఘమాసం ఆచరించవలసిన ధర్మములను అతనికి వివరించుటకు గాను వారిలో ఒకరిని నియమించుడి. అంతటా మునికుమారుడు సుమిత్రునితో మాఘమాస మహత్యమునిట్లు వివరించెను. విద్యార్థి, మేము చేసినది మాఘమాసమందు ఆచరించవలసిన మాఘమాస వ్రతం. ఈ వ్రతము చేయుట వలన ఎటువంటి పాపములు చేసినను వాటినన్నిటినీ నశింపచేయును. అనగా రౌరవాది నరక బాధలు వెంటాడుచున్నప్పటికీ ఈ వ్రతం చేసినంత మాత్రాన వెన్నయు పెనుగాలికి ఎండుటాకులు రాలిపోనట్లుగా పాపములన్నీ నశించిపోట. మాఘమాసంలో సూర్యుడు మకర రాశిలో ఉండగా ఆ దినం సూర్యోదయం సమయమందు ఒక నది యందు ఏ మనుజుడు స్నానం చేయునో అట్టి మనుజుడు శ్రీహరికి ప్రియుడగును. ఎట్టి దోషము లేకుండా శ్రీహరిని పూజిస్తూ మాఘపురాణమును వినుచు మాఘమాసమంతయు నదీ స్నానం అనొచ్చు వారు వైకుంఠవాసులగుదురు. అలాగని చెయ్యనివాడు, అసత్యాలాడువాడు, పెద్దలను గురువులను గౌరవించినవాడు, భక్తులను చూసి ఎగతాళి చేయువాడు, పరస్త్రీలను బలాత్కరించి చేర్చువాడు, చోరత్వం చేయువాడు బ్రహ్మహత్య చేయువానితో సమానుడు. అట్లనే ఇండ్లు తగలబెట్టుట, అబద్ధ సాక్ష్యములు చెప్పుట, జనసమర్థముండు చోట మలమూత్రములు విడుచుట, గుర్రములను పశువులను కన్యలను ఇతరులకు అమ్ముట మొదలనొక చెయ్యువారు కూడా బ్రహ్మహత్య చేసిన వారితో సమానం. మరియు దైవ సంబంధమగు ధనమును అపహరించువాడు, ఏ పుణ్యదినములలోనైనా శుచిగా స్నానం చేసి ఆ దేవుని ప్రార్థించినవాడు, దానమిచ్చితనని వాగ్దానం చేసిన ఇవ్వనివాడు, బంగారము వెండి రత్నములు సాలగ్రామములు దొంగిలించువాడును, జాతి భ్రష్టులై జారచొరత్వములు చేసి వేశ్య ఇంటి తిరుగువాడు, వీరందరూ బ్రహ్మహత్యాది మహాపాతకములు చేసిన వారితో సమానులగుదురు. ఇవి కాక అన్న భార్యను, సోదరుని భార్యను, గురువు భార్యను, స్నేహితుడిని భార్యను కూడి రతి సలుపువాడును, తనకన్నా వయసులో పెద్ద స్త్రీతో రతి సలుపువాడును, జీవహింసలు చేయువాడును, బీద ప్రజలను హింసించువాడును, దోపిడీలు చేయువాడును మహాపాతకులు. అట్టివారు కూడా బ్రహ్మహత్య చేసిన వారితో సమానుడు.
ఇవి కాక తల్లిదండ్రులను హింసించువాడును, వివాహ సంబంధాలు చెడగొట్టువాడును, నోరులేని పసిపాపలను దొంగిలించి ఇతరులకు అమ్మువాడును, శరణుజొచ్చిన వానిని దండించువాడును, ధర్మకార్యములకు విఘ్నములు కలిగించువాడును, పరధనం అపహరించువాడును, చేసిన మేలు మరిచిన కృతజ్ఞుడును, తాను తీర్థయాత్రలు చేయక అట్లు చేసిన వారిని చూసి ఎగతాళి చేయువాడును, బ్రహ్మహత్య చేసిన వానితో సమానుడగును. కాన మేము ఆచరించిన వ్రతం మాఘమాస వ్రతం. ఈ వ్రతం చేయటం వలన మాకు ఏ మాత్రమూ పైన చెప్పిన మహాపాతకంలో ఒక్కటి ఉన్నను అవి నశించిపోవును. ఇది ముమ్మాటికి నిజం. అందుచేతని మేమందరం మాఘమాస వ్రతం భక్తి శ్రద్ధలతో ఆచరించుచున్నాం. మాఘమాసం ప్రారంభం కాగానే సూర్యుడు ఉదయించిన కొద్దిసేపటికి నదికి పోయి స్నానం చేసి సూర్యునికి నమస్కరించి నీళ్లు విడవవలెను. తర్వాత విష్ణు మందిరమునకు పోయి శ్రీహరికి పూజ చేసి తులసి తీర్థం ప్రసాదం పుచ్చుకొనవలెను. ఆ విధంగా మాసాంతం వరకు ఏ మనుజుడు ఆచరించినో అట్టివాడు అశ్వమేధ యాగం చేసినంత ఫలం కలుగును. మాఘమాసమునకు శ్రీహరియే అధిదేవత. కాన ఈ మాసమందు ఆచరించిన స్నానం వలన కలుగు ఫలం ఇచ్చువాడు అతడే కనుక ఆ వైకుంఠవాసుడగు శ్రీహరిని పూజించవలెను. శ్రీమన్నారాయణుడు ఒకవేళ నదీ తీరమునందు కానీ చెరువు దగ్గర కానీ విష్ణు మందిరం లేకపోయినచో విష్ణుమూర్తి విగ్రహమును కానీ విష్ణు పటమును కానీ తీసుకువెళ్ళి నదీ తీరమందు తులసీ దళంతోనూ కస్తూరి గంధం, అగరు ధూపదీప నైవేద్యం, ఫలపుష్ప తాంబూలాలతో పూజించి పురాణ శ్రవణం కావించవలెను. ఈ విధంగా మాఘమాసం అంతా చేసి మాసానంతము ఒక సద్బ్రాహ్మణునికి వస్త్రములు, బంగారము దక్షిణ ఇచ్చి సంతృప్తిగా పిండి వంటలతో భోజనం పెట్టాలి. ధనమున్నవారు బ్రాహ్మణ సమారాధన చేసిన ఎడల ముక్కోటి దేవతలు సంతసించుటే కాక యముడు తన దూతలను పంపజాలడు, పునర్జన్మ కలగదు. నా వచనములు అసత్యములు కావు. ఇప్పటి వరకు మాఘస్నాన ఫలితమంతయు విన్నావు కదా. ఇక మాఘమాసం 3 దినాలు మాత్రమే ఉంది కాన ఈ 3 దినములను ఈ నదిలో స్నానం చేసి పూజా కార్యక్రమానికి సిద్ధమకవును అని మునీశ్వరుడు తెలియజేశాను. అంతా సుమిత్రుడు తన గురువుకు సుబుద్ధి తన పాప పరిహారార్థం గంగానది తీరమునకు పోయి తపస్సు చేసుకోమని చెప్పినారు అని మునీశ్వరునితో చెప్పగా మరలా ఆ ముని ఇట్లు చెప్పినాడు. నీ గురువు చెప్పిన విషయం యథార్థం. నీ గురువు పుత్రికతో కూడి రతి సెలిపినావు. అందు నీ దోషం ఏమీ లేకున్నను మహాపాపం మాత్రం సంక్రమించింది. అది నిన్ను వెంటాడుచునే ఉన్నది. తరుణోపాయం చేయించు ఈ జన్మలోనూ మరు జన్మలోనూ కూడా నరకబాధలు తప్పవు. కాన ఈ మాఘమాసమునందలి 3 దినములను స్నానం చేసి శ్రీహరిని పూజించుము. తర్వాత నీవు గంగా తీరమునకు పోయి నీ గురువు చెప్పిన విధంగా భక్తితో తపస్సు చేసిన యెడల నీవు జన్మరాహిత్యం పొందగలవు.
మానవుని మనస్సు వార్ధము చంచల భావం కలది. నీవు ఇంద్రియాలన్నిటినీ బంధించి ఏకాగ్ర చిత్తంతో లక్ష్మీనారాయణను ధ్యానించుము అని ఉపదేశించగా సుమిత్రుడు అచ్చట 3 దినముల నుండి మాఘమాస స్నానములు చేసి నదీ తీరమందు విష్ణువును పూజించి పురాణ పఠనం కావించెను. తదనంతరం ఆ ఆశ్రమవాసులకు నమస్కరించి గంగానదీ తీరమునకు తపస్సు చేయుటకై వెళ్ళిపోయెను. ఓం నమో భగవతే వాసుదేవాయ. 15వ అధ్యాయం సంపూర్ణం.